శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ పి వెంకటేశ్వర్లు గారి రచన బాలీశుడి పరాభవం అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. పూర్వం దండకారణ్యం మధ్య పర్వత ప్రాంతంలో మారీచలోయ అని ఉండేది. ఆ లోయ నిండా గుట్టలుండేవి. ఒక్కొక్క గుట్టపైన ఒక్కొక్క రాక్షసుడు ఇల్లు కట్టుకుని నివసిస్తూ ఉండేవాడు. రాక్షసులలోకెల్లా బలశాలి అయినవాడు రాక్షసులకు నాయకుడుగా ఉంటూ ఉండేవాడు. రాక్షసులంతా సామాన్యంగా కలిసికట్టుగానే జీవించేవారు. కానీ ఒక్కొక్కప్పుడు ఒక యువక రాక్షసుడు తాను చాలా బలశాలిని అనుకుని మిగిలిన రాక్షసులను యుద్ధానికి పిలిచి వాళ్లను ఒక్కొక్కరినే జయించి తాను నాయకుడు కావటం కూడా జరుగుతూ ఉండేది. బాలీసుడనే రాక్షసుడు అపారమైన బలం కలవాడు. వాడు మారీచలోయలో ఉండే ఒక్కొక్క రాక్షసుణ్ణే తనతో పోటీకి పిలిచి ఓడించనారంభించాడు. నువ్వు మమ్మల్ని అందరినీ ఓడించటం ఒక లెక్కలోది కాదు, పెద్ద గుట్టపైన ఉండే శతబాహును ఓడించు అన్నారు రాక్షసులు బాలీసుడితో. ఎప్పుడో వీలు చూసుకుని ఆయన దర్శనం కూడా చేస్తాను అని బాలీసుడు అంటూ వచ్చాడు. అలాగే శతబాహుడితో కూడా అనేక మంది రాక్షసులు ఎప్పుడో బాలీసుడు నిన్ను కూడా ఒక పట్టుపట్టి చూస్తాడు, అతణ్ణి జయించటం ఏమంత సులువు కాదు అన్నారు. నేను బాలీసుడి కోసమే ఎదురుచూస్తున్నాను అన్నాడు శతబాహుడు బింకంగా. అయితే బాలీసుడు తనను ఓడించేస్తాడేమోనన్న భయం శతబాహుడికి లేకపోలేదు. మారీచలోయకు ఒక చివర బాలీసుడు, ఇంకొక చివర శతబాహుడు ఉండటం వల్ల వారిద్దరూ కలుసుకోవటం కానీ ఒకరినొకరు పరిచయం చేసుకోవటం కానీ చాలా కాలం పడలేదు. ఒకనాడు శతబాహుడు ఇతర రాక్షసులు కలిసి రెండు కొండల మధ్యగా బండరాళ్లతో దారి వేస్తున్నారు. తనతో బలాబలాలు చూసుకోవటానికి బాలీసుడు అక్కడికి రాబోతున్నట్లు శతబాహుడికి అనుమానం తగిలింది. వాడు తన చేతిలో ఉన్న కొండరాయి విసిరి అవతలికి గిరాటు వేసి, ఒక్కసారి ఇంటిదాకా వెళ్ళి నా భార్య ఎలా ఉన్నది చూసి ఇప్పుడే వస్తాను అంటూ బయలుదేరాడు. వాడు దారి పక్కన ఉన్న చెట్టొకటి పీకి వేళ్ళు కొమ్మలు తుంచేసి చేతికర్రలాగా చేసుకుని ఇంటికి చేరుకున్నాడు. శతబాహుడి భార్య తన భర్త త్వరగా ఇంటికి వచ్చినందుకు మొదట సంతోషించినా అతడి ముఖాన ఏదో విచారం ఉండటం గమనించి కారణం అడిగింది. వేరే కారణమేముంది, ఈ బాలీసుడే. వాణ్ణి గురించి ఎవరి నోట విన్నా భయంకరమైన విషయాలే. వాడు కాలితో గట్టిగా నేలను తాటిస్తే భూకంపం వస్తుందిట. వాడు పిడుగులను పట్టి రెండు చేతుల మధ్య అదిమి అప్పడాలలాగా చేస్తాడట.
అంటూ శతబాహుడు తన బొటనవేలు నోట పెట్టుకున్నాడు. ఎందుకంటే వాడి మాయలన్నీ ఆ బొటనవేలిలో ఉన్నాయి. దాన్ని నోట పెట్టుకుంటే వాడికి ఎక్కడ ఏమి జరిగేది తెలుస్తుంది. ఏమి తెలిసింది అన్నది శతబాహుడి భార్య. వాడిప్పుడు మన ఇంటికే వస్తున్నాడు, రేపు మధ్యాహ్నానికల్లా ఇక్కడికి చేరుకుంటాడు అన్నాడు శతబాహుడు. పర్వాలేదు, వాడి సంగతి నేను చూస్తాలే, భయపడకు అన్నది భార్య. ఆమె ఆ సాయంకాలమే చుట్టుపక్కల ఉన్న రాక్షసులందరి ఇళ్లకు వెళ్ళి బోలెడన్ని ఇనప పెనాలు అరువు తెచ్చింది. తమ అతిథికి రొట్టెలు తయారు చేయటానికి గాను 2 గుండిగల నిండా పిండి సిద్ధం చేసింది. బాలీసుడు వచ్చి చేరే సమయానికి ఆమె తన భర్తను ఒక పెద్ద తొట్టెలో పడుకోపెట్టి అతడిపైన గుడ్డలు కప్పింది. తరువాత ఆమె తాను అరువు తెచ్చిన పెనాలు మధ్య ఉంచి వాటిపైన కింద పిండి పట్టించి రొట్టెలలాగా తయారు చేసి వాటిని కాల్చసాగింది. ఇంతలో బాలీసుడు అక్కడికి వచ్చాడు. ఈ ఇంటికి శుభం కలగాలి, శతబాహుడి ఇల్లు ఇదేనా అమ్మా అని అడిగాడు. అవును నాయనా, కూర్చో. నువ్వెవరో కానీ ఆయన లేని సమయంలో వచ్చావు. ఎవడో బాలీసుడని ఒక పొగరబోతు తనతో బలాబలాలు చూసుకునేటందుకు వస్తున్నాడని విని చిందులు తొక్కుతూ మా ఆయన కొండల మధ్య దారి వేస్తున్న చోటికి వెళ్ళాడు. పాపం వాడెవడికో మూడిందన్నమాటే అన్నది శతబాహుడి భార్య. అట్లాగా, నేనే ఆ బాలీసుణ్ణి, ఆయనో నేనో తేల్చుకోవాలని ఏడాదిగా ఎదురుచూస్తున్నాను అన్నాడు బాలీసుడు. నీకు ఆయన ముఖపరిచయం అన్నా ఉన్నదా అని ఆమె అడిగింది. ఏది, ఆయన నా ఎదుట పడకుండా తిరుగుతున్నాడాయే అన్నాడు బాలీసుడు. అంతవరకు అదృష్టవంతుడు అనుకో. ఇదిగో చూడు నాయనా, మరీ ఎదురుగాలిగా ఉంది కానీ ఇంటిని కాస్త తిప్పుతావా? ఆయన ఉంటే అదే చేస్తాడు అన్నది శతబాహుడి భార్య. ఈ మాట విని బాలీసుడు లోలోపల నివ్వెరపోయాడు. కాని ఆ ఆశ్చర్యం పైకి చూపలేదు. వాడు లేచి బయటకు వెళ్ళి తన కుడి చేతి మధ్యవేలు మెటికలు విరిచి రెండు చేతులా ఇంటిని పట్టుకుని తిప్పేశాడు. బాలీసుడి రాక్షస శక్తులన్నీ వాడి కుడిచేతి మధ్యవేలిలో ఉన్నాయి మరి. బాలీసుడు తన ఇంటిని తిప్పేయటం చూసి తొట్టెలో పడుకుని ఉన్న శతబాహుడికి ముచ్చెమటలు పోశాయి. అతడి భార్య మాత్రం కొంచెమైనా ఆశ్చర్యం ప్రదర్శించక, బాగుంది నాయనా, ఆ చేత్తోనే దొడ్లో ఉన్న కొండను చీల్చి నీళ్లబావి ఏర్పాటు చేస్తావా ఏమిటి? నా భర్త నీళ్ల కోసం కొండను చీల్చబోతూ ఉండగా ఎవరో వచ్చి నీ మాట చెప్పారు. నీ పేరు వినగానే రోషం వచ్చి ఉన్నవాడు ఉన్నట్టుగా బయలుదేరి వెళ్ళిపోయాడు. ఈ పూట తాగటానికైనా నీళ్లు లేవు అన్నది. బాలీసుడు ఆమె వెంట దొడ్లోకి వెళ్ళి రాతిని చూశాడు. అది 100 నిలువల ఎత్తుగల రాయి. అయినా బాలీసుడు వెనుకాడక తన కుడిచేతి మధ్యవేలు మెటికలు విరిచి రెండు చేతులతోనూ ఆ కొండను రెండుగా పగలతీశాడు. కొండ నిలువుగా పగిలి మధ్య ఒక బ్రహ్మాండమైన కోన ఏర్పడింది.
రా బాబు, కష్టపడ్డావు, ఇంత తిండి పెడతాను. ఏం తిండిలే, మాది చాలా మొరటు తిండి. మా ఆయన కోసం రొట్టెలు చేస్తున్నాను. నీకు కావలసినవి నువ్వు తిను, ఆయన వచ్చేలోగా మరిన్ని చేస్తాను అన్నది శతబాహుడి భార్య. ఆమె బాలీసుణ్ణి కూర్చోబెట్టి ఎదురుగా 10 రొట్టెలు దొంతరగా పేర్చిపెట్టింది. బాలీసుడు పై రొట్టె తీసి నోట పెట్టి కొరికాడు. మరుక్షణం వాడి పళ్ళు రెండు ఫెళ్ళున విరిగాయి. వాడు భయంకరంగా ఆర్తనాదం చేశాడు. చిచి, ఇదేం రొట్టె, నా పళ్ళు ఎలా ఊడాయి అన్నాడు బాలీసుడు. ఇదేమిటి నాయనా, మా ఆయన రోజూ తినే రొట్టెలేనే, మాది కాస్త మొరటు తిండి అని ముందే చెప్పానుగా. ఈ రొట్టెలను ఆ తొట్లో ఉన్న పిల్లాడు కూడా తింటాడే అన్నది శతబాహుడి భార్య. బాలీసుడికి రోషం వచ్చి ఇంకొక రొట్టె తీసి కొరికాడు. వాడి దంతాలు మరి రెండు ఊడాయి. చిచి, ఇదేం తిండి, నాకు వద్దే వద్దు అని వాడు అరిచాడు. ఆ రొట్టెలు తినటానికి శక్తి లేకపోతే మానేయి గాని కేకలు పెట్టకు. నిద్రపోతున్న బిడ్డడు కాస్త లేస్తాడు, అడుగో లేవనే లేచాడు అన్నది శతబాహుడి భార్య. ఈ లోపల శతబాహుడు చిన్న శోకం పెట్టాడు. చిన్నపిల్లవాడి గొంతు అలా ఉండటం చూసి బాలీసుడు దిగ్భ్రమ చెందాడు. శతబాహుడి భార్య పొయ్యి వద్ద నుంచి లేచి వెళ్ళి తొట్టెలో ఉన్న తన భర్తకు మామూలుగా చేసిన రొట్టె ఒకటి ఇచ్చింది. తొట్టెలో ఉండే పసివాడు ఆ రొట్టెను గబగబా కొరికి తింటూ ఉండటం చూసి బాలీసుడు, ఇంకా నయం, నేనిక్కడికి శతబాహుడుండగా వచ్చాను కాదు అనుకున్నాడు. భయంతో వాడికి కాళ్ళు చేతులు వణకసాగాయి. అమ్మా, శతబాహుడు వస్తే నేను క్షమాపణ చెప్పుకున్నానని చెప్పు. ఆయన ఎక్కడా నేనెక్కడా, నాకు బుద్ధి వచ్చింది అన్నాడు వాడు శతబాహుడి భార్యతో. అసలు ఆ మనుషుల తీరే వేరు నాయనా. మా అబ్బాయి దంతాలు తడివి చూశామంటే నీకే తెలుస్తుంది. ఏది నాయనా, నోరు తెరిచి నీ దంతాలు మామయ్యకు చూపించు అన్నది శతబాహుడి భార్య. బాలీసుడు మోసపోయి శతబాహుడి నోట్లో తన కుడి చేతి వేళ్లు పెట్టి తడిమాడు. వీలు చూసుకుని శతబాహుడు వాడి మధ్య వేలు కాస్త కొరికేశాడు. ఆ వేలితో పాటు బాలీసుడి శక్తులన్నీ పోయి వాడు మామూలు మనిషి అయిపోయాడు. ఆ తరువాత శతబాహుడి మీదకి పోటీ వచ్చిన రాక్షసుడే లేడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.